నమస్తే ఫ్రెండ్స్, మా గోశాల పై ఒడ్డు నుంచి చూస్తే అందమైన గోదావరి దృశ్యం. నాలుగు కిలోమీటర్ల గోదావరి బ్రిడ్జ్ పక్క రాష్ట్రాన్ని కలుపుతూ చుట్టూ నీళ్లు, మధ్యలో గోదామం. ఎటువైపు చూసినా గోదావరి, మొక్కలు, చెట్లు, పక్షులు, పక్షుల కిలకిల రావాలు. ఇప్పుడే సూర్యుడు అస్తమించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువైపు చూసినా పచ్చ పచ్చని చెట్లు, అద్భుతమైన దృశ్యం. గలగల పారే గోదావరి, పాములాగా కనిపిస్తున్న బ్రిడ్జ్. ఈ నీళ్ళల్లో కూడా మా వాళ్ళు సాహసాలు చేస్తుంటారు. నీళ్ళల్లో నుంచి కూడా సైకిల్ మోటార్లు తీసుకెళ్తుంటారు చక్కగా. ఎడ్ల బండిలానే ఉంటుంది. ఇక్కడ బండ్లన్నీ కూడా నీళ్ళలో నుంచి తీసుకెళ్తారు. పిల్లలు చూసారా, చక్కగా నీళ్ళలో ఆడుకుంటున్నారు. చిన్న పిల్లలు నీళ్ళన్న భయం లేకుండా దుంకేస్తున్నారు, పడుకుంటున్నారు. ఇలాంటి అనుభవం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి ఫ్రెండ్స్? ఏ స్విమ్మింగ్ పూల్లో ఉంటుంది? ఎప్పటికైనా కూడా నది నదినే, తల్లి తల్లినే. ఇది అనుభవించాలి తప్పకుండా, అందరూ అనుభవించాలి. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, అనుభవించాలన్న మనస్సు ఉండాలి, అంతే. ఆడుకుంటున్నారు చక్కగా పిల్లలు. గలగల పారే గోదావరి.